పోయాయి ఏంటి అనేది కూడా ఒకసారి చూడొచ్చు. మీకు ఇక్కడ మొదటగా ఆంధ్రజ్యోతి పేపర్ను చూపెడతా, ఒకసారి చూడుర్రి. ఇక్కడ ఎక్కడైనా ఆ పూర్తి స్థాయిలో కూడా అర్ధరాత్రి ఆందోళనకు సంబంధించిన ట్యాగ్ లైన్ కానీ హెడ్డింగ్ కానీ ఎక్కడైనా ఉన్నదో మీరే చూపెట్టారు. ఇగో ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజీలో స్కిల్ యూనివర్సిటీ అంటూ కూడా ఇక్కడ ఒక అంశం వచ్చింది. దాంతోపాటు బీజేపీ ఎంపీ సభలో మద్యం పంపిణీ, 35 మందికి నామినేటెడ్ పదవులు, కాశ్మీర్లో ఉగ్రఘాతం, దాంతోపాటు షెడ్యూల్ ప్రకారమే డిఎస్సి పరీక్షలు ఈ నెల 18వ తేదీ నుంచి నిర్వహణ, 11 నుంచి అభ్యర్థులకు హాల్ టికెట్ల జారీ, గ్రూప్ 2 వాయిదా పడే అవకాశం, జేఎల్ నియామక ఫలితాల విడుదల అంటూ కూడా చూడొచ్చు. దాంతోపాటు ఉపాధి సొమ్ము ఉద్యోగుల ఖాతాల్లోకి అంటూ కూడా ఇంకో అంశం. ఇక దాంతోపాటు తండ్రి కూతుళ్ల బంధంపై విషం అంటూ కూడా ఇంకొక అంశం. సిబిఐ పేరుతో మాజీ ఎమ్మెల్యేకు టొకరా అంటూ కూడా చూడొచ్చు. ఇక దాంతో పాటుగా అనుమతులు ఇవ్వలేమంటూ కూడా ఇంకో అంశం. నీట్ లీకేజీ సుస్పష్టం అంటూ కూడా చెప్పారు. ఈ ఆంధ్రజ్యోతి పేపర్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే నిరుద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారో ఆందోళనకు సంబంధించి మీకు ఎక్కడైనా కనబడుతున్నదా? ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒక్కసారి ఆలోచించండి. ఆ పేపర్కు సంబంధించి ఎక్కడైనా మీకు కనిపిస్తుందా? కనీసం ఆ పేపర్లో ఎక్కడైనా కనీసం కనిపించే ప్రయత్నం ఉన్నదా? ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా డిఎస్సి అభ్యర్థులు ఆందోళన కొనసాగిస్తున్న తరుణంలో ఇప్పటి వరకు ఎక్కడైనా కూడా పూర్తిగా కూడా మీ అందరికీ తెలిసిన విషయమే, ఎక్కడైనా కనీసం ఈ పేపర్లో కానీ ఇక్కడ కానీ ఎక్కడైనా వచ్చిందా? ఒకసారి మీరే ఆలోచించుకోరు. సో ప్రధాన పత్రికలు అనబడే పత్రికలలో మీ గురించి రాయడానికి వాళ్లకు చేతులు పెన్నులో ఏది చేతిలో ఉన్న ఇంకు అక్షరం కూడా కదలతలేదు అనేది వాస్తవం. ఇక దానితో పాటుగా వెలుగు.